నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేశానేమో నాయనా ప్రభా. ప్రభా, మీరు నా బిడ్డగా బ్రతకమని నాకు ఒక అవకాశం ఇస్తే నేను ఇంకా సాతానుకు బానిసగానే బ్రతుకుతున్నాను తండ్రి. నేను సమాధానం లేని స్థితిలో ఉంటున్నాను నాయన ప్రభా. ఇరుగు పొరుగు వారితో సమాధానం లేదు తండ్రి. నా కుటుంబ సభ్యులతో సమాధానం లేదయ్యా. నా రక్త సంబంధికుల సమాధానం లేకుండా బ్రతుకుతాను తండ్రి. ఈరోజు నువ్వు అంత స్పష్టంగా మాట్లాడావు నాయన ప్రభా. ప్రార్థన చేసుకోగలవా? ప్రార్థన చేసుకోగలవా? ఈరోజు విన్నటువంటి వాక్యము ద్వారా దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. నీ కుటుంబంలో సమాధానం కలిగించడానికి నిన్ను ఎన్నుకున్నాడు. దేవుని మాటను బట్టి నీ కుటుంబంలో సమాధానం కలిగించడానికి, నీ రక్త సంబంధికుల సమాధానం కలిగించడానికి, నీ ప్రాంతంలో సమాధానం కలిగించడానికి నిన్ను ఎన్నుకున్నాడు. నువ్వు దేవుని ప్రేమను చూపిస్తున్నావా? దేవుని మాటను తెలియపరుస్తున్నావా? లేక సాతానుకు బంధకాల్లో చిక్కుకొని నీవే అలమటించిపోతున్నావా? నామకార్థంగా బతుకుతున్నావా? ప్రార్థన చేసుకుందాం. ఎవరికి వారు వ్యక్తిగతంగా సరి చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మమ్మల్ని క్షమించండి తండ్రి. అయ్యా, నామకార్థముగా నాయన నీ బిడ్డగా ఉంటున్నాను, కానీ ఈరోజు ఒక సైన్యంగా నీ కొరకు నిలబెడతాను తండ్రి. ఒక సైన్యంగా నిలబడతాను తండ్రి. అయ్యా, నేనే నిలబడతాను తండ్రి. నేనే ఉంటాను నాయన ప్రభా. అయ్యా, నా ప్రాంతం రక్షించబడుట కొరకు, నా కుటుంబం రక్షించబడుట కొరకు నాయన, నా రక్త సంబంధికులు రక్షించబడుట కొరకు నాయన ప్రభా, నేనే ఒక సైన్యముగా నిలబడతాను తండ్రి. చెప్పగలవా? ధైర్యముగా చెప్పగలవా? ఒక తీర్మానం తీసుకోగలవా ఈరోజు? స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా, నా మాట మూలంగానే ఎన్నో గొడవలు జరుగుతున్నాయి. నా మాట మూలంగానే ఎన్నో వ్యతిరేకతలు వస్తున్నాయి నాయన. అయ్యా, నేను ప్రేమ చూపితే నాయన నా కుటుంబంలో నాయన సమాధానం వస్తుంది. నేను ప్రేమ చూపగలిగితే నా ఇరుగు పొరుగు వారిలో నాయన ప్రభా తండ్రి యేసు సమాధానం వస్తుంది. నేను అభిమానం చూపగలిగితే నాయన ప్రభా నా ప్రాంతంలో సమాధానం వచ్చింది నాయన ప్రభా. ఒక మాదిరిగా నిలబడతాను తండ్రి, ఒక మాదిరిగా నిలబడతాను తండ్రి. నన్ను చూసినప్పుడు నాయన క్రీస్తు ప్రేమను ప్రకటించే వాడిగా కనబడతాను తండ్రి. ఒక తీర్మానం తీసుకోగలవా ఈరోజు? దేవుడు నిన్ను ఎన్నుకోవాలని ఆశపడుతున్నాడు. నిన్ను తన బిడ్డగా నిలబెట్టాలని ఆశపడుతున్నాడు. తన సైన్యముగా నిలబెట్టాలని ఆశపడుతున్నాడు. నీ ప్రాంతాన్ని రక్షించబడుట కొరకు నీవే యోగ్యుడు అని నాయన ఎన్నుకోగలని ఆశపడుతున్నాడు. అయ్యా, నేను నిలబడతాను ప్రభువా.
మరి ఒక ప్రతిజ్ఞ చేయగలవా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. దేవా, దర్శించండి నాయన, కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దర్శించండి. నీ ఆత్మ చేత నింపండి. వినబడిన వాక్యము ద్వారా నాయన ప్రభా తండ్రి యేసురాజా, మీ నామానికి మహిమార్థముగా నేను నిలబడి నాయన, మీరిచ్చే శక్తిని పొందుకోవడానికి, మీరిచ్చే మహిమను పొందుకోవడానికి, మీరిచ్చే బలాన్ని పొందుకోవడానికి, మీరిచ్చే ఆరోగ్యాన్ని పొందుకోవడానికి, మీరిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి మీ నామానికి మహిమార్థముగా కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డని నిలబెట్టమని, ఘనమైన కార్యములు జరిగించమని, మీరే తోడై ఉండి దీవించమని మా ప్రియరక్షకుడు నజరేయుడైన యేసు నామమున అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.